నమస్తే అండి అందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు నిండా నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, గత 2024 సంవత్సరంలో జరగకుండా మిగిలిపోయిన ప్రతి పని, మీ అవసరాలు, కోరికలు కూడా ఈ 2025లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాతలు, శ్రేయోభిలాషులు, నా గురువులు, బంధుమిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, 2024లో ఎంతగానో సంస్థకు మీరు అందించిన సహకారము, సహాయము, సలహాలు, మీ ఆశీస్సులు మాకు, మా కుటుంబానికి, మా సంస్థకు ఎంతగానో ఆశీర్వాదంగా ఉన్నాయి. మీ అందరి ఆశీస్సులు ఎల్లవేళలా మా సంస్థ మీద, మా మీద నమ్మకంతో మీరు చేసిన సహాయాలను అవసరార్థులకు ఆహారం అందించే ఈ మహాయజ్ఞానికి ప్రతి ఒక్కరిగా ముందుకొచ్చి ఎవరికి తోచిన విధమైన సహాయం వారు అందిస్తూ ఉన్నారు. అందరూ ఆర్థికంగా సహాయం చేయాలని కాదు, అవసరాలను అర్థం చేసుకొని మనం చేసే అన్నదానాలను మీకు తెలిసిన వారితో చెప్పడం కానీ, ఇంకా వీలైన వారు కొందరు సామాజిక మాధ్యమాల ద్వారా షేర్ చేయడం కానీ చేస్తూ ఎంతగానో ఉపయోగపడ్డారు. కొన్నిసార్లు దాతలు చేసిన సహాయానికి మేము కొంచెం సమయపాలన పాటించకపోయి ఉంటే కూడా మమ్మల్ని పెద్ద మనసుతో అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు ఈ సంవత్సరంలో కూడా సంస్థకు ఎంతగానో అవసరమని తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much. వీలైన వారు ఇంకా మన సంస్థని అనేక మందికి షేర్ చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే మనం ఎక్కడ పేపర్ ప్రకటనలు కానీ, ఇంకా తర్వాత పాంప్లెంట్స్ కానీ అలాంటివి పంచడం చేయడం లేదు. నాకు కూడా చాలా పరిచయాలు తక్కువ. మీరందరూ ఒకరితో ఒకరు చెప్పుకుంటూ మీ మీ ఫ్రెండ్స్, మీ బంధుమిత్రుల మధ్య గురుదక్షిణ సంస్థలో జరిగే నిత్యాన్నదాన కార్యక్రమాల గురించి వివరిస్తున్న కారణంగా మాత్రమే ఈ అన్నదానాలు జరుగుతున్నాయి. మీ కుటుంబాలలో జరిగే శుభకార్యాలు కావచ్చు, మీ పెద్దల జ్ఞాపకార్థాలు కావచ్చు, మీరు చేసిన సహాయంతో మాత్రమే. ఇంకా కూడా మీ అందరి సహాయం, సలహా సూచనలు, సపోర్టు సంస్థకి ఎంతగానో అవసరం ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మనం నిత్యాన్నదానం చేస్తుండడంతో అవసరార్థులు ఎంతోమంది ఆకలితో ఉండి మనం వెళ్ళి భోజనము వాళ్ళకి ఇచ్చే సమయానికి ఎదురుచూపులుగా ఉంటున్నారు. అందులో కొందరు అనాథ అభాగ్యులు, కొందరు అవసరార్థులు, కొందరు రోజువారీ కూలీలు. ఏదేమైనప్పటికీ ఆహారం అవసరమైన వారికి మాత్రమే అందజేస్తున్నాము. ఇదందరూ అర్థం చేసుకొని సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా మీ సహాయం ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. Thank you అండి. Thank you so much.